అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని 10వ వార్డు శిరిడి సాయి కాలనీలో గణేష్ ఉత్సవ కమిటీ కాలనీ వాసుల ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా కాలనీ వాసుల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం చేపట్టారు. స్థానిక కౌన్సిలర్ బాలమణి బాలరాజ్ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 25 సంవత్సరాల నుండి గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. ఎలాంటి అవసరం ఉన్నా ప్రతి విషయంలో సపోర్ట్ చేస్తున్న కౌన్సిలర్ బాలమణి బాలరాజుకి ధన్యవాదాలు తెలిపారు. అలాగే సాయిబాబా ఆలయం వద్ద ప్రతి గురువారం అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామని, ప్రజలు పెద్ద సంఖ్యలో విచ్చేసి విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు శిరిడి సాయి కాలనీలో వినాయక మండపం ఏర్పాటు చేసి గత సంవత్సరాల నుంచి వినాయక చవితి ఎంత బాగా చేసుకుంటామంటే ప్రతి ఒక్కరు కూడా, అందరూ కాలనీ సభ్యులు అందరూ కూడా, మహిళలు, జెంట్స్ అందరూ కలిసి కూడా ప్రతి ప్రోగ్రాంలో పాల్గొని వినాయకుడిని మొదలుపెట్టి నుంచి కూడా ప్రతిరోజు ఒక ప్రోగ్రాం, ఆర్కెస్ట్రా అని, కోలాటం అని ప్రతిరోజు కూడా బ్రహ్మాండంగా అందరికీ సంతోషంగా ఉండేలా కాలనీ సొసైటీ కానీ, దీనికి ఒక ఫెస్టివల్ కమిటీ వాళ్ళ బృందం, పాండవాల బృందం కానీ, ఏసీ శ్రీనివాసరావు ప్రెసిడెంట్ వాళ్ళ బృందం కానీ, మా కౌన్సిలర్ కానీ, మా గుడి తరపున కానీ అందరం కూడా ఎవరు కూడా ఎలాంటిది లేకుండా అందరం సంతోషంగా ప్రతి సంవత్సరం కూడా బ్రహ్మాండంగా ఈ చుట్టుపక్కల ఉండేలా వినాయక చవితి చాలా బాగా చేసుకుంటాం. అదేవిధంగా ఈ అన్నదానాలంటే ఈ రోజు అన్నదానం ఉంది. మాకు అన్నదానం సాయి కాలనీ వాళ్ళకి ఎప్పుడు అలవాటే. ఎందుకంటే మాకు బాబా గుడిలో ప్రతి గురువారం సేమ్ ఇలానే జరుగుతూ ఉంటుంది కాబట్టి మాకు అన్నదానం అనేది సాయి కాలనీకి ఆ దేవుడు ఇచ్చిన, సాయిబాబా ఇచ్చిన వరం. అదేవిధంగా ఈరోజు మాకు నవరాత్రులు మొదలైన నుంచి కూడా ఆ వానదేవుడు కూడా మాకు కరుణించి మంచి వాతావరణము, మంచి గాలి ఈరోజు చాలా బాగా కూడా ఇస్తున్నారు. కాబట్టి మరొకసారి నవరాత్రి శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరు కూడా సాయి కాలనీ వారి సభ్యులందరూ కూడా ఈ ప్రోగ్రాంలో పాల్గొని బ్రహ్మాండంగా సక్సెస్ చేసినందుకు భక్తులకు, సాయి కాలనీ సభ్యులందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు. ఇంచుమించు ఒక 2000 నుంచి 3000 మంది పాల్గొంటారు. ఎందుకంటే సాయి కాలనీకి ఒకటి ఉంది, చెప్పాను కదా ఇప్పుడే, బాబా టెంపుల్ అని ఒకటి ఉంది. అక్కడ మాకు ప్రతి గురువారం అన్నదానం ఉంటుంది కాబట్టి సాయి కాలనీ అన్నదానం అంటే చుట్టుపక్కల భక్తులందరూ కూడా బాబా మీద భక్తితో కూడా భోజనానికి వస్తారని తెలియజేస్తున్నాను.
మాతాకి మనము గత 25 సంవత్సరాల నుంచి శిరిడి సాయి కాలనీ గణేష్ మండపం ఏర్పాటు చేసి గణేష్ పెట్టుకోవడం జరుగుతుంది. ఈ గణేష్ పెట్టుకొని అద్భుతంగా, అంటే ఎటువంటి ప్రాబ్లం లేకుండా భక్తులకు కానీ, ఇక్కడ వచ్చిన పెద్దలకు కానీ, పిల్లలకు కానీ ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఘనంగా గణేష్ ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. దీనికి ముఖ్యంగా మా స్థానికంగా ఉన్నటువంటి బోయిని బాలమణి, 10వ వార్డు బోయిని బాలమణి బాలరాజు కౌన్సిలర్ గారు మాకు ప్రతి విషయంలో వెన్నుముకగా ఉండి ఈ యొక్క కార్యక్రమాలన్నిటికీ సహాయ సహకారాలు అందిస్తూ మాకు తోడ్పాటు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే సొసైటీ తరఫున మేము మరి ఈరోజు ఉత్సవ కమిటీ కూడా మాకు ఎంతో తోడ్పాటు చేస్తూ ఇంత ఉత్సాహంగా ఘనంగా జరుపుకోవడానికి ప్రతి ఒక్కరు కాలనీవాసులు కానీ మిగతా సభ్యులందరూ కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారికి మా గణేష్ ఉత్సవ కమిటీ తరఫున, మా 10th ward councillor Boini Balamani Balaraju తరఫున, మరి మా సొసైటీ తరఫున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై. సార్, మన గత 20 సంవత్సరాల నుంచి మా కాలనీలో అద్భుతంగా ఇలా వినాయక ఉత్సవాలు జరుపుకుంటున్నాము. దాంట్లో భాగంగా ఈ సంవత్సరం కూడా మా స్థానిక కౌన్సిలర్ బాలమణి గారు, బాలరాజు గారి ఆధ్వర్యంలో, ప్రెసిడెంట్ శ్రీనివాసరావు గారు మరియు గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా జరపడం జరుగుతున్నది. ప్రతిదానికి మాకు బాలరాజు అన్న మాకు తోడుగా ఉండి ఎన్నుముకలాగా నడిపిస్తుంటారు. అలాగే ఈ రోజున కూడా ఒక 2500 మందికి అన్నదానాలు అన్ని ఏర్పాట్లు చేయటం జరిగింది.